ప్రేమ రోజుదా లేక జీవితాంతమా? ఫిబ్రవరి 14 రాగానే ప్రపంచమంతా ఎరుపు రంగుతో మునిగిపోతుంది. హార్ట్ సింబల్స్, రోజా పూలు, గిఫ్టులు, వావ్. కానీ ఒక చిన్న ప్రశ్న, ప్రేమ అనేది ఒక రోజుకే పరిమితం కాదు. ప్రేమ అంటే ఖరీదైన గిఫ్ట్ కాదు. ప్రేమ అంటే సోషల్ మీడియాలో ఫోటోలు కాదు. ప్రేమ అంటే ఎదుటి వారి ఆనందంలో ఆనందం ఉండడం, వారి బాధలో తోడుగా ఉండడం. I love you అనడం కన్నా ఫిబ్రవరి 14 వస్తే ఫోన్లు ఫుల్ ఛార్జింగ్ పెడతారు, స్టేటస్లు రెడీ చేస్తారు, గిఫ్ట్లు బుక్ చేస్తారు. కానీ ఒక్క ప్రశ్న అడగాలి మిమ్మల్ని, నీ ప్రేమ నిజమా లేక ఒంటరితనానికి ఓ సర్దుబాట? ఈ రోజుల్లో చాలా ప్రేమలు ఎవరో ఒకరు ఉండాలి, మా ఫ్రెండ్స్కి ఒక లవర్ ఉంది కాబట్టి నాకు ఒకరు ఉండాలనే ఆలోచనలో ఉన్నారు. అలా మొదలైన ప్రేమ కొన్ని నెలల్లో ముగుస్తుంది. వ్యాలంటైన్ ప్రేమ, ఆకర్షణ, మోసం, నిజం. యాక్చువల్గా వ్యాలంటైన్ అంటే ఏమిటి? వ్యాలంటైన్ అంటే రోజా లేకుంటే చాక్లెట్లా, గిఫ్ట్లా? ఏది నిజమైన ప్రేమ? ఈ వీడియో చివరి దాకా చూశాక మీరు ప్రేమను కొత్తగా అర్థం చేసుకుంటారు. చూడండి సార్, వ్యాలంటైన్ అంటే ఒక రోజు కాదు, ఒక ఫీల్ కాదు, ఒక అవసరం కాదు. వ్యాలంటైన్ అంటే బాధ్యత, త్యాగం. ఈ రోజుల్లో ప్రేమ అంటే నాకు నచ్చితే నువ్వు, లేకపోతే బ్రేకప్. ఇది ప్రేమ కాదు, ఇది అలవాటు. ప్రేమ అనేది పట్టుకోవడం కాదు, జీవితాంతం ఉండడం. ఫిబ్రవరి 14 వెనుక క్యాండిల్స్ కాదు, ఒక చరిత్ర ఉందని మీకు తెలుసా? రోమ్ దేశంలో క్లాడియస్ అనే ఒక రాజు, అతను తన సైన్యానికి పెళ్లి చేసుకోకూడదని నిబంధన పెట్టాడు. అక్కడున్న ఒక వ్యక్తి ఆ సైన్యానికి ప్రేమ పెళ్లిళ్ళు చేశాడు. అతని పేరే సెయింట్ వ్యాలంటైన్. అతను ప్రేమను నమ్మాడు, పెళ్లిని కాపాడాడు. అందుకే ఆ రాజు ఈ విషయం తెలుసుకున్న వెంటనే అతని తల నరికించేశాడు. అదే ఫిబ్రవరి 14 రక్తం చిందిన రోజు. కానీ ఈ వ్యాలంటైన్ ఫిబ్రవరి 14 రక్తం చిందిన రోజైనా మనకు తెలియకుండా మనం అతని పేరుతో సరదాలు చేసుకుంటున్నాం, సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాం. యాక్చువల్ లవర్స్ డేస్ హిస్టరీ ఎలా మొదలైందో మీకు తెలుసా? ప్రేమ త్యాగంతో మొదలైంది, వ్యాపారంతో ముగిసింది. ప్రేమ మొదట్లో లేఖల్లో ఉండేది, తర్వాత కార్డుల వరకు వచ్చింది, ఇప్పుడు ఆఫర్లలో నడుస్తుంది. కంపెనీలు ఏమంటాయి? ప్రేమ అంటే గిఫ్ట్ ఇస్తేనే ప్రేమ, గిఫ్ట్ ఇవ్వకపోతే అది ప్రేమ కాదంటున్నాయి. 2026 లవ్ సర్వే చూస్తే 100 మందిలో 10 నుంచి 15 మంది మాత్రమే నిజమైన లవర్స్ ఉన్నారు. ఇది ప్రభుత్వ సర్వే కాదు, ఇది సమాజం చెప్పిన నిజం. నిజమైన ప్రేమ 12 నుంచి 15% ఉంది. కేవలం ఆకర్షణతో కూడిన ప్రేమ 55 నుంచి 60% ఉంది. ప్రేమ పేరుతో మోసాలు 25 నుంచి 30% ఉన్నాయి. ఇది సంఖ్య కాదు, మన స్థితి. ప్రేమ పేరుతో ఎవరు ఎక్కువగా మోసం చేస్తున్నారు? పురుషుల, స్త్రీనా? ఇద్దరు. వారి మనస్తత్వం. అబ్బాయి అవసరాలు, సరదాలు, బాధ్యత లేనితనం. అమ్మాయిలు భావోద్వేగతనం, భద్రత ఆశ, త్వరగా నమ్మడం. ఇక్కడ ప్రేమ లేదు, ఆప్షన్ మాత్రమే ఉంది. ఒకరు నచ్చకపోతే ఇంకొకరు. మనుషులు వస్తువులయ్యారు. ప్రేమ మొదలైనప్పుడు ఎరుపు జెండాలు, రోజా పూలు, గిఫ్ట్లు. అతను లేదా ఆమె మాట మార్చితే మనమే అర్థం చేసుకుంటాం. సమయం ఇవ్వకపోతే మనమే అడ్జస్ట్ అవుతాం. అబద్ధాలు చెప్పినా మనమే కవర్ చేస్తాం. ఎమోషనల్ డిపెండెన్సీ ప్రేమలో కనిపించే బంధం. నువ్వు లేకుండా నేను ఉండలేను అంటే అది నిజమైన ప్రేమ కాదు, అది ఒక బలహీనత మాత్రమే. ఫిజికల్ అట్రాక్షన్ ఎంతవరకు ఓకే. ఆకర్షణ తప్పు కాదు, దానికి ప్రేమని పెట్టడమే తప్పు. ఆకర్షణ మొదట వస్తుంది, తర్వాత ప్రేమ వస్తుంది. కానీ మనం మొదట ప్రేమ అంటున్నాం, తర్వాత ఆకర్షణ అంటున్నాం. అందుకే అకస్మాత్తుగా బ్రేకప్. మోసం ఒక రోజు కాదు, చిన్న చిన్న అబద్ధాలు. చీటింగ్ అనేది ఒక్కరోజు జరగదు. అటెన్షన్ తగ్గుతుంది, అప్రిషియేషన్ తగ్గుతుంది, కంపారిజన్ మొదలవుతుంది. ఇక్కడే ప్రేమ చనిపోతుంది. ఇప్పటి ప్రేమ ఇన్స్టాగ్రామ్లో నడుస్తుంది. డిపి నచ్చింది, రిప్లై ఫాస్ట్, డైలీ చాట్స్ మొదలయ్యాయి. ఒకసారి డేటా ఆఫ్ అయితే అదే ప్రేమ కూడా ఆఫ్ అయిపోతుంది. నిజమైన ప్రేమకు నెట్వర్క్ అవసరం లేదు, నమ్మకం ఉంటే చాలు. చదువు వదిలి ప్రేమలో పడటం, లక్ష్యాలు వదిలి రిలేషన్ మొదలు పెట్టడం, ఇది ప్రేమ కాదు, అది దారి తప్పడం అంటారు. నీ ఫ్యూచర్ సెక్యూర్ కాకపోతే నీ ప్రేమ కూడా సెక్యూర్ కాదని గుర్తుపెట్టుకో. నీ ప్రపంచం మొత్తం ఒక వ్యక్తిపై ఆధారపడితే అది నీ బలహీనత. ప్రేమలో ఉన్న నీ గౌరవం, నీ లక్ష్యం, నీ వ్యక్తిత్వం ఎప్పుడూ తగ్గకూడదు. నిన్ను మారమని చెప్పడం లేదు, నిన్ను మెరుగుపరుచుకుంటున్నారు. నిజమైన ప్రేమ నిన్ను మారమని చెప్పదు, నిన్ను నువ్వు మెరుగుపరచుకోమని చెప్తుంది. నీ కలల్ని అడ్డుకోదు, నీతో పాటు పెరుగుతుంది. బ్రేకప్ అనేది బాధ కాదు, నిజం. బ్రేకప్ తర్వాత మన విలువ తెలుస్తుంది. ఎవరు వాడుకున్నారు, ఎవరు నిలబడ్డారు అని అంతా క్లియర్. బ్రేకప్ ఎండ్ కాదు, బ్రేకప్ అవేకింగ్. ప్రేమ తగ్గలేదు ఇక్కడ, ఓపిక తగ్గిపోయింది. ఎక్కువ అంచనాలు, తక్కువ ఓపిక, అందుకే బ్రేకప్. ప్రేమ అనేది ఒక భావం కాదు, కానీ ఈ రోజుల్లో అది వ్యాపారంగా మారింది. మన మనసుతో ఆడుకుంటున్నారు, మన అవసరాలను అమ్ముకుంటున్నారు, మన బలహీనతే వారి లాభం. ఇక్కడే అసలు మోసాలు మొదలయ్యాయి. ఫిబ్రవరి 14th రోజు మాత్రమే మార్కెట్లో చాక్లెట్లు, డైరీ మిల్క్ చాక్లెట్లు, 5 స్టార్ చాక్లెట్లు, ఆర్చిస్ కార్డ్స్, గిఫ్ట్ కొనివ్వకపోతే నిజమైన ప్రేమ కాదు అనే మనస్తత్వాలు. ఇది ప్రేమ? ఇది ఆలోచించాల్సిన సమయం. 5 స్టార్ హోటల్లో డిన్నర్, డైరీ మిల్క్ ఇచ్చిన ప్రేమ కార్డు మీద రాసిన మ్యాటర్ కాదు. కాలం నిలబడేది ప్రేమ, అదే నిజం. డైరీ మిల్క్ గిఫ్ట్ కంపెనీలు, టెడ్డీ కంపెనీలు ప్రేమను బ్రాండ్గా మార్చేశాయి. మన భావాలను ప్యాకెట్ చేశాయి. ఆకర్షణను అవసరంగా మార్చాయి. అవసరాన్ని అలవాటు చేశాయి. అలవాటు బానిసగా మారింది. ఇదే నిజం. ఈ బాధ ఎవరు నమ్మరు, నీ కన్నీటిని ఎవరూ కొనరు. కానీ దీనికి కారణమైన ప్రేమను చాక్లెట్ల కంపెనీలు, టెడ్డీ కంపెనీలు అమ్ముతూనే ఉంటాయి. తల్లిదండ్రులు ప్రేమకు వ్యతిరేకం కాదు, వారు మోసానికి వ్యతిరేకం. ఎక్కడ మా పిల్లలు మోసపోయి బాధపడి ఇబ్బంది పడతారనే భయం. వాళ్ళు చూస్తుంది మనం చూడలేదు, వాళ్ళు అనుభవించిన కష్టాలు మనం అనుభవించలేదు. అందుకే వాళ్ళ మాటలు మనకు బరువుగా ఉంటాయి. కానీ వినాలి. తప్పుడు ప్రేమ జీవితాన్ని ఆపేస్తుంది. చదువు మీద ధ్యాస ఉండదు, ఉద్యోగాల మీద ధ్యాస ఉండదు, చివరికి అన్నీ అయిపోయి ఒంటరిగా మిగిలిపోతావు. ఇదే నిజం. కానీ నిజమైన ప్రేమ ఎదగమంటుంది, చదువుకోమంటుంది, ఉద్యోగం తెచ్చుకోమంటుంది, లక్ష్యాల దగ్గర నిలబడుతుంది, భవిష్యత్తు చూపిస్తుంది నీ పక్క నుండి. భారం కాదు, బలమవుతుంది. ప్రేమ పేరుతో నిన్ను నువ్వు పోగొట్టుకోకు. నీ విలువ ఎవ్వరూ నిర్ణయించరు. నీ భవిష్యత్తు నీ చేతుల్లోనే ఉంది. ఒక వ్యక్తి ప్రేమ కోసం నీ జీవితం త్యాగం చేయకు, అది అజ్ఞానమవుతుంది. ఫిబ్రవరి 14 అనేది ఒక రోజు మాత్రమే, కానీ తల్లిదండ్రుల ప్రేమ జీవితాంతం అని గుర్తుపెట్టుకోండి. అది పోస్టర్ కాదు, స్టేటస్ కాదు, మాటల్లో కాదు, పనుల్లో కాదు. అదే నిజమైన ప్రేమ. ప్రేమంటే బాధ భరించడం కాదు, తప్పులను కప్పిపుచ్చడం కాదు, నిన్ను నువ్వు తగ్గించుకోవడం కాదు, నీ జీవితాన్ని నిర్ణయించుకోవడం, నిర్మించుకోవడం. ఈ మాటలు మీకు వ్యతిరేకంగా అనిపించవచ్చు, కానీ నిజం చేదుగానే ఉంటుంది. ప్రేమ పేరుతో మోసపోవద్దు. నీ జీవితాన్ని ప్రేమించు మొదట.
నీ తల్లిదండ్రులను గౌరవించడం నేర్చుకో. ప్రేమ పేరుతో ఖర్చులు పెరుగుతాయి. ఖర్చులతో ఒత్తిడి పెరుగుతుంది. ఒత్తిడితో గొడవలు మొదలవుతాయి. గొడవలతో దూరం పెరుగుతుంది. దూరంతో బ్రేకప్ వస్తుంది. ఇది టోటల్ సైకిల్. ఎవరు ముందుగా మోసం చేయరు, పరిస్థితుల ప్రభావం అలా చేస్తుంది. ఆ పరిస్థితులను సృష్టించేది మార్కెట్. మార్కెట్లో 5 స్టార్ చాక్లెట్లు, డైరీ మిల్క్లు అత్యంత ఖరీదుగా ఉంటున్నాయి. ఇంత క్రీమ్ ఉంటుంది అందులో, కానీ ఇంత పెద్ద కవర్, దానికి ఒక పెద్ద డిజైన్, కలర్ఫుల్గా మంచి బ్రాండ్, మంచి టెక్స్ట్ రాయబడి ఉంటుంది. ఇవి కొనకపోతే, ఆ అమ్మాయికి ఇవ్వకపోతే నీ లవ్ నిజం కాదంటుంది. ఆ అమ్మాయికి నువ్వు ఒక బ్రాస్లైట్ కానీ, ఒక చైన్ కానీ, ఒక వాచ్ కానీ కొనికపోతే అది నిజమైన ప్రేమ కాదంటారు. యవ్వనం అనేది ఉత్సాహంగా ఉంటుంది, ఆలోచన అనేది నెమ్మదిగా ఉంటుంది. ఇక్కడే ప్రమాదం. ఒక్క నిర్ణయం జీవితాన్ని మార్చేస్తుంది, తిరిగి వచ్చే అవకాశం ఉండదు. ఇది గుర్తు పెట్టుకోండి. రాత్రిలో నిద్ర పట్టదు, గతం గుర్తుకొస్తుంది, మాటలు గుర్తు, కలిసి తిరిగిన విషయాలు గుర్తుకొస్తాయి, తప్పులు వెంటాడుతాయి. ఇది శిక్షలా మారుతుంది ప్రేమ అనే పేరుతో. నిజమైన ప్రేమ భయపెట్టదు, తప్పులు చేయమని ప్రేరేపించదు, కుటుంబాన్ని దూరం చేయదు, లక్ష్యాలను అడ్డుకోదు. ప్రేమ పేరుతో ఒంటరితనం మిగులుతుంది, ఎవరితోనూ సరిగా మాట్లాడలేని పరిస్థితి, బాధ చెప్పుకోలేము, మనస్సు మౌనమవుతుంది. ఇది ప్రమాదం. బ్రేకప్ తర్వాత ఖాళీ ఉంటుంది. ఆ ఖాళీ చాలా ప్రమాదకరం. అప్పుడు అలవాట్లు వస్తాయి, ఆలోచన చీకటిగా మారిపోతుంది. ఇక్కడే మేల్కోవాలి, లేదంటే సర్వనాశనం అవుతారు. ఈ సమయంలో మార్గదర్శనం మీ తల్లిదండ్రులు. వాళ్ళ ప్రేమ ప్రశ్నించదు, సహాయం చేస్తుంది. ఇది నిజం, అర్థం చేసుకోండి. ప్రేమ జీవితానికి బలం కావాలి, భారం కాకూడదని గుర్తుపెట్టుకోండి. నీ ఎదుగుదలే అసలైన ప్రయాణం. నిన్ను తగ్గించేది ప్రేమ కాదు, నిన్ను నిర్మించేది, నిన్ను హెచ్చించేది, నిన్ను గొప్పగా తీర్చిదిద్దేది నిజమైన ప్రేమ. మళ్ళీ ప్రేమ రావచ్చు, కానీ తొందరపడొద్దు. ఈసారి బుద్ధితో ఆలోచించు, భవిష్యత్తుని నిర్ణయించుకో. భావోద్వేగం, కోపం, ఆవేశం తగ్గించుకో. అది చాలా అవసరం. ప్రేమకు వయసు లేదు, సరైన సమయం ఉంటుంది. ఆ సమయం వచ్చే వరకు కష్టపడాలి, లైఫ్లో సెటిల్ కావాలి. నీ మీద నీవు నమ్మకం ఉంచుకో. ప్రేమ పేరుతో పడిపోయిన వాడు బుద్ధిగా లేచి నిలబడ్డవాడే నిజమైన విజేత. పొరపాట్లు సహజం, చేస్తుంటారు, కానీ తిరిగి లేవడమే ఇంపార్టెంట్. అదే పాఠం, అదే మార్గం, అదే విజేతకు అవసరం. ఫిబ్రవరి 14 అనేది ఒక్క రోజు మాత్రమే, కానీ నీ జీవితం ప్రతిరోజు. ఒక్కరోజు ఆనందం కోసం ప్రతిరోజు బాధపడద్దు. దీర్ఘకాలం ఆలోచించు, హ్యాపీగా జీవించు.